హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో సరికొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే ఒక షేర్ కూడా చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మన దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. అది పొన్నగుంట అనే చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో ఒక పోస్ట్ ఆఫీస్. అందులో పోస్ట్ మాస్టర్గా అర్జున్ అనే అబ్బాయి పనిచేస్తున్నాడు. అతను రోజు డ్యూటీకి రావాలంటే ఆ పల్లెటూరుకి 20 కిలోమీటర్స్ బస్సులో ప్రయాణం చేయాల్సి ఉంది. యథావిధిగా అర్జున్ ఆ రోజు డ్యూటీకి వెళ్ళాడు. ఆ రోజు అతని పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఆలస్యమైంది. అప్పటికే సమయం 9:30 అయ్యింది. ఇక 10 గంటలకు వచ్చే బస్సు ఆఖరి బస్సు కావడంతో హుటాహుటిన పని ముగించుకున్న అర్జున్ బస్ స్టాప్ దగ్గర బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న టీ కొట్టు అతన్ని ఆఖరి బస్సు రాలేదు కదా ఇంకా అని అడిగాడు. దానికి అతను ఒక 5 నిమిషాల ముందే వెళ్ళిపోయిందని చెప్పాడు. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఈ రాత్రంతా ఇక్కడే ఉండాలని అర్జున్ నిరుత్సాహంతో ఉన్నాడు. ఆలోపు చీకటిలో ఒక బస్సు లైట్ మెరిసింది. హార్న్ వినిపించింది. వెంటనే తాను వెనక్కి తిరిగి చూశాడు. ఇదేంటి పెద్ద అయినా బస్సు వెళ్ళిపోయిందన్నావు కదా, నువ్వు సరిగ్గా చూసావా అని అడిగాడు. నేనైతే సరిగ్గానే చూశాను, కానీ ఈ బస్సు ఎక్కడి నుండి వస్తుంది? మన ఊరికి 2 సార్లే బస్సు వచ్చి వెళ్తుంది అని సందేహంగా అన్నాడు. ఈలోపు ఆ బస్సు వచ్చి అర్జున్ ముందాగింది. అర్జున్ బస్సు ఎక్కుతూ కండక్టర్ని, ఇది ఆఖరి బస్సే కదా అన్నాడు. దానికి కండక్టర్ గంభీరమైన గొంతుతో, అవును, ఇది అందరికీ ఆఖరి బస్సే అన్నాడు. ఆ మాటకి అర్జున్కి ఇదేంటలా అన్నాడు అని సందేహంగా వెళ్ళి ఒక సీట్లో కూర్చున్నాడు. ఆ బస్సులో ఒక 10 మంది ప్యాసింజర్లు ఉన్నారు. వాళ్ళ మొహాలు పాలిపోయినట్టుగా ఉన్నాయి. బస్సులో ఎవరి మొహంలోనూ నవ్వు లేదు. అందరూ చాలా సీరియస్ ఫేస్లతో ఉన్నారు. బస్సు వెళ్ళడం మొదలైంది. చిమ్మ చీకటి. ఒక అడవిదారి గుండా బస్సు వెళ్తుంది. చుట్టూ ఉన్న చెట్ల కొమ్మలు బస్సు అద్దానికి గీస్తున్నాయి. ఆ శబ్దానికి రాము కంగారు పడ్డాడు. అది శీతాకాలం కావడంతో చాలా చలి. చుట్టూ చాలా దట్టమైన మంచుతో కప్పేసి ఉంది. దారంతా అంతంత మాత్రంగానే కనిపిస్తుంది. అలా బస్సు సాఫీగా వెళ్ళిపోతున్న సమయంలో వెనక నుండి ఎవరో బస్సు ఆపండి ఆపండి అని కేకలు వేస్తున్నారు. అర్జున్ కిటికీలోండి వెనక్కి చూశాడు. ఎవరో ఒక అమ్మాయి బస్సు వెనకే పరుగులు పెడుతూ వస్తుంది. వెంటనే అర్జున్ కండక్టర్ గారు బస్సు ఆపండి, ఎవరో అమ్మాయి పాపం అన్నాడు. దానికి కండక్టర్ ఏ సమాధానం ఇవ్వలేదు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ మాట్లాడలేదు. బస్సు అలానే వెళ్ళిపోతుంది. కొంత దూరం వెళ్ళాక బస్సు అకస్మాత్తుగా ఆగింది. ఎందుకు ఆగిందని అర్జున్ బయటికి చూశాడు. ఒక అమ్మాయి బస్సు ఎక్కుతుంది. అర్జున్ ఆశ్చర్యంతో చూస్తున్నాడు. ఇందాక బస్సు కోసం పరుగుపెట్టిన అమ్మాయి ఈమెనే కదా.
ముందుకెలా వచ్చింది? తనకేమీ అర్థం కాలేదు. ఆ అమ్మాయి బస్సు ఎక్కుతూ అర్జున్ వైపు చూసి నవ్వింది. ఆమె కళ్ళు మొత్తం నల్లగానే ఉన్నాయి. తెల్లని గుడ్డు అర్జున్కు కనిపించలేదు. ఆమె పళ్ళన్నీ బయటికి ఉన్నట్టుగా కనిపించాయి. అలా అమ్మాయిని చూసి అర్జున్కి భయం వేసింది. బస్సు కొండదారుల్లో ఉన్న శ్మశానాల గుండా వెళ్తుంది. అర్జున్ కిటికీ నుండి బయటికి చూస్తున్నాడు. ఆ శ్మశానాల్లో నుండి చిరిగిన బట్టలు, మట్టు కొట్టుకుపోయిన మొహాలు, చెదిరిన జుట్టు, పిచ్చి పట్టిన వాళ్ళలా ఉన్న కొంతమంది ఆ బస్సు వైపు పరుగులు పెట్టుకుంటూ వస్తున్నారు. అది చూసిన అర్జున్కి కాళ్ళు గజగజా వణికాయి. డ్రైవర్ గారు స్పీడ్గా స్పీడ్గా పోనివ్వండి, బస్సు ఆపకండి అని గట్టిగట్టిగా కేకలు వేస్తున్నాడు. కానీ ఆ కేకలు ఎవరూ కనీసం తన వైపు కూడా చూడలేదు. వాళ్ళు జాంబీల వలె ఆ బస్సును తరుముతున్నారు. బస్సు మాత్రం ఆగకుండానే వెళ్తుంది. అర్జున్ భయంతో తన విండో గ్లాస్ మూసేసుకున్నాడు. ఒక్కసారిగా తన విండో గ్లాస్ మీద టప్మని ఒక చెయ్యి వచ్చి తాకింది. బయట మంచు కావడంతో ఆ చెయ్యి ముద్ర ఆ విండో గ్లాస్ మీద పడింది. అది చూసిన అర్జున్ భయంతో గజగజ వణికిపోతున్నాడు. తన పక్కవారిని పిలుస్తున్నా ఎవరూ అతన్ని పట్టించుకోవడం లేదు. అందరూ తనని కోపంగా చూస్తున్నారు. ఆ బస్సులో ఉన్న ప్యాసింజర్లు ఒకరి తర్వాత ఒకరు బస్సు ఆగకుండానే కిందకి దిగిపోతున్నారు. అలా దిగిన వాళ్ళెవరూ మళ్ళీ కనిపించడం లేదు. అలా మబ్బుల్లో కలిసిపోతున్నట్టుగా అర్జున్ కనిపిస్తుంది. అలా బస్సు మొత్తం ఖాళీ అయిపోయింది. కండక్టర్, డ్రైవర్, అర్జున్ తప్ప బస్సులో ఇంకెవరూ లేరు. కండక్టర్ అలా నడుచుకుంటూ అర్జున్ వద్దకు వస్తున్నాడు. అర్జున్ భయంతో ముడుచుకుని కూర్చున్నాడు. కండక్టర్ వచ్చి ఇదిగో నీ టికెట్ తీసుకో అని ఇచ్చాడు. ఆ టికెట్ మీద ఇది నీ మరణానికి దారి అని రాసి ఉంది. అది చూసిన అర్జున్ ఒక్కసారిగా భయంతో గట్టి గట్టిగా కేకలు వేస్తూ బస్సు ద్వారం వైపు పరుగులు తీశాడు. బయటకు దూకడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ ఏ దారి తెరుచుకోవడం లేదు. అలా అర్జున్ని చూసిన కండక్టర్ గట్టి గట్టిగా నవ్వుతున్నాడు. డ్రైవర్ బస్సు నడుపుతూనే తన తల మొత్తం వెనక్కి తిప్పాడు. అది చూసిన అర్జున్కి తల తిరిగి ఆ బస్సులోనే స్పృహ తప్పి పడిపోయాడు. అర్జున్కి కొద్దిసేపటికి మెలకువ వచ్చింది. లేచి చూశాడు. బస్సు అంతా ఖాళీగా ఉంది. డ్రైవర్, కండక్టర్ ఎవ్వరూ కనిపించలేదు. అసలు బస్సు ఎక్కడుంది అని మెల్లిగా లేచి భయం భయంగా విండో వైపుకు వెళ్ళి చూశాడు. ఆ బస్సు నేల మీద లేదు, ఒక నదీ ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అర్జున్ కంగారుగా ఏం చేయాలి, అయ్యో నీళ్ళలో బస్సు మునిగిపోతుందని విండో అద్దం గుండా నదిలోకి దూకేశాడు. ఎలా అయితేనే ఆ ప్రవాహంలో కొట్టుకుంటూ ఒకవైపు ఒడ్డుకు చేరుకున్నాడు. అర్ధరాత్రి, చిమ్మ చీకటి, దట్టమైన అడవి ప్రాంతం. ఎక్కడ ఉన్నాడో కూడా తనకు తెలియదు. అలా నడుచుకుంటూ అడవి మధ్యలోకి వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్తూ ఉండగా దూరంగా అడవి మధ్యలో ఒక చితిమంట. ఆ మంటల్లో ఒక శవం కాలుతుంది. ఆ మంట చుట్టూ పొగ ఆకారంలో కొన్ని రూపాలు తిరుగుతున్నాయి. తనకి ఒక నవ్వు వినిపించింది.
గట్టిగా ఒక అరుపు, ఇదిగో ఇది నీకోసమే వెలిగించిన చితి, రా ఇక్కడికి అని. అది విన్న అర్జున్కి నోట మాట రాలేదు. భయంతో వణుకుతున్నాడు. తన వైపుగా పొగతో అలుముకున్న ఆత్మరూపాలు తనని వెంబడించాయి. అలా వెంబడిస్తున్న ఆ రూపాల్ని చూసి అర్జున్ భయంతో పరుగులు పెట్టాడు. అలా పరుగులు పెడుతూ పెడుతూ ఒక కొండ అంచు వరకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన తన చుట్టూ ఆత్మలు అతని మీదకే వెళ్తున్నాయి. వెంటనే అర్జున్ వెనక్కి అడుగులు వెయ్యగా కాలు జారి ఆ లోయలో పడిపోయాడు. అలా పడిపోయిన అర్జున్ ఉలిక్కిపడి మంచం మీద నుండి లేచాడు. చెమట పట్టిన మొహం తుడుచుకుంటూ, వామ్మో ఇది కల అని హమ్మయ్యా అని అనుకున్నాడు.